Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav, phone number seven nine eight nine three double six two one two.
కన్నుల పండుగగా తిప్పోత్సవం ఉత్సవాలు నడిగడ్డ భక్తుల ఇలవేల్పు మల్దకల్ శ్రీ స్వయంభు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా సోమవారం తిప్పోత్సవ కార్యక్రమానికి కన్నుల పండగ నిర్వహించారు. స్వామివారి ఉత్సవ విగ్రహాలను హంసవాహనంపై మేళతాళాలతో స్థానిక పుష్కరిణిలో తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా జిల్లా పరిషత్ చైర్మన్ సరిత తిరుపతయ్య హాజరై పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ ప్రహ్లాదరావు, ఈవో సత్యచంద్రారెడ్డి, బండ్ల రాజశేఖర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, అలంపూర్ దేవాలయాల ఈవో పురందర్ తదితరులు హాజరయ్యారు. మీ తొలి వార్త న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.